ఇరవై మంది పిల్లలను కిడ్నాప్ చేసిన ఓ సైకోను పోలీసులు హతమార్చారు. ఈ ఘటన మహారాష్ట్ర రాజధాని ముంబైలో జరిగింది. రోహిత్ ఆర్య అనే వ్యక్తి ఇరవై మంది పిల్లలను స్టూడియోలో బంధించి వీడియోను రిలీజ్ చేశాడు. తన డిమాండ్లు నెరవేర్చాలని, అందుకు అధికారులతో మాట్లాడాలని వీడియో రిలీజ్ చేశాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పిల్లలను రెస్క్యూ చేశారు. నిందితుడు రోహిత్ ఆర్యాపై కాల్పులు జరిపి పిల్లలను కాపాడారు. దుండగుడు చికిత్స పొందుతూ మరణించినట్లు ముంబై పోలీసులు తెలిపారు. పిల్లలను కిడ్నాప్ చేసిన దుండగుడు ఓ స్టూడియోలో బంధించాడు. అక్కడికి చేరుకున్న పోలీసులను చూస్తూ ఫైరింగ్ చేశాడు. దీంతో తిరిగి పోలీసులు ఫైరింగ్ చేయడంతో గాయపడ్డాడు. అయితే అతను ఎయిర్ గన్తో కాల్చినట్లు గుర్తించారు పోలీసులు. చికిత్స పొందుతూ రోహిత్ ఆర్య మరణించినట్లు పోలీసులు తెలిపారు. పిల్లలందరినీ రక్షించి వారి కుటుంబాలకు అప్పగించినట్లు పోలీసులు తెలిపారు. నిందితుడు మానసికంగా అస్థిరంగా ఉన్నట్లు వెల్లడించారు.